రాయలసీమ రామన్న చౌదరులో డైలాగ్ చెప్పారు నిన్న జరిగింది మర్చిపోను నేడు జరగాల్సింది వాయిదా వేయను రేపటి గురించి ఆలోచించను కానీ గతం గతం నిన్న జరిగింది మర్చిపోవాలి ఈరోజు ఏం చేయాలనుకోవాలి రేపు ఇంతకంటే మంచి పని చేయాలని ఆలోచించుకోవాలి సంక్రాంతి శుభాకాంక్షలు నన్ను అడిగితే మా గురువు దాసనారాయణ గారు చెప్పినట్టు అన్నయ్య చెప్పినట్టు నందమూరి తారకరామారావు గారు అంటే మనం చేస్తున్న వృత్తి సినిమా రంగం మనం సినిమా సినిమా ఫిని రిలీజ్ చేస్తాం మన సినిమా హిట్ అయితేనే మనకు నిజమైన పండుగ ఎందుకంటే చేస్తున్న ప్రొఫెషన్ అలాగే ఇక్కడ సంక్రాంతి అంటే రైతు రైతు భారతదేశానికి వెండుముక రైతు బాగుంటుంది మనందరం బాగుంటుంది ముందు స్టూడెంట్స్ అక్కడ సెర్వేట్ చేస్తూ ఒక దోషుడి వడ్లకిందు ఆ వడ్ల గింజలు దంచితే ఎంత బియ్యం అవుతుంది అది దోషిట్టుంది ఒక పిడిగడవుతున్నా అర పిడిగడవుతున్నా అది ఒక మనిషిని ప్రతిస్తుంది దాని వెనకన రైతు కష్టం ఒక్కసారి పేపర్ మీదేసుకుంటే ఇదంతా చెప్పాలి నిజమైన పంట బాగా జల్లు లేకుండా వ్యవస్థ లేకుండా కట్టిస్తాము కాబట్టి రైతు మార్గదేశాలు ఇది మనందరికీ పండుగ సంక్రాంతి పండుగ సంక్రాంతి లక్ష్మి అందరి ఇళ్లల్లోకి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో సౌభాగ్యంగా వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని కరువు కాటకాలు రాకూడదని ఆ షిరిడి సాయినాథని ప్రకృతి నూతన సంవత్సరం